అప్పుడు హిమాలయుడు ఇట్లడిగెను, దేవేశ్వరి, నీకు మిగుల ప్రియమైనవి, పవిత్రమైనవి, ప్రసిద్ధమైనవి, దర్శనీయమైన స్థానములు భూమండలమున ఎన్ని కలవు? ఇది తెలుపుడు. తల్లి, దీనితో పాటు నీకు సంతోషమును కలిగించు వ్రతములను ఉత్సవములను అన్నింటినీ కృపతో నాకు తెలుపము. దాని వలన నా మానవ జీవితము సఫలమగును అనెను. అప్పుడు శ్రీదేవి ఇట్లనెను, కనిపించునవి అన్నియును నా స్థానములే. సకల కాలములు నా వ్రతములనేనే తెలుసుకొనుము. అన్ని సమయములలో నా ఉత్సవములు జరుపుకొనవచ్చును. నేను సకల స్వరూపిణిని అయినప్పటికీ పర్వతరాజా, భక్తుల మీద నాకున్న వాత్సల్యము కొలది కొన్ని స్థలములను తెలిపెదను. నీవు వాటిని సావధానముగా వినుము. కొల్హాపురం అని పేరుగల ఒక పరమ ప్రసిద్ధమైన స్థలము కలదు. అచట లక్ష్మీ సదా నివాసముండును. రెండవ స్థలము పేరు మాతుఃపురము. ఆ పురమునందు భగవతి రేణుక వెలసి ఉన్నది. తులజాపురము నా మూడవ స్థలము. అటులనే సప్తశృంగము ఒక స్థలము. హింగుళ, జ్వాలాముఖి, శాకంభరి, భ్రామరి, రక్తదంతిక, దుర్గా ఈ దేవీమణుల యొక్క స్థలములు వీరి పేర్లతోనే ప్రసిద్ధములు. భగవతి వింధ్యాచలి యొక్క సర్వోత్తమ స్థానము వింధ్యపర్వతము మీద కలదు. అన్నపూర్ణ స్థలము, కాంచీపుర స్థానము అత్యంత శ్రేష్టములని భావించబడును. దేవి భీమ, విమల అను స్థలములు ఆ పేర్లతోనే ఖ్యాతి వహించినవి. శ్రీచంద్రాల యొక్క మహాస్థలము కర్ణాటక దేశమందు కలదు. అటులనే కౌశికీ స్థానము ప్రసిద్ధము. నీలంబాదేవి స్థలము నీలపర్వత శిఖరమందు కలదు. జంబూనదీశ్వరి శ్రీనగర స్థానము దగ్గర ఉన్నది. భగవతి గుహ్యకాళి యొక్క మహాస్థలము నేపాల దేశమునందు కలదు. భగవతి మీనాక్షి యొక్క ఉత్తమ స్థలము చిదంబరమందు కలదు. వేదారణ్యమునందు దేవి సుందరి యొక్క పరమశ్రేష్టమైన స్థానము కలదు. భగవతి పరాశక్తి ఏకాంబరమును ఏకాంబరమును పేరుగల సుప్రసిద్ధ స్థానములందు శోభిల్లుదురు. భగవతి మహాలస, యోగేశ్వరి స్థానములు వీరి పేర్లతోనే ప్రసిద్ధములు. దేవి నీల సరస్వతి స్థానము చైనా దేశమందు కలదు. దేవి బగలా యొక్క సర్వోత్కృష్ట స్థానము వైద్యనాథ ధామమందు కలదు. నేను సకలైశ్వర్య సంపన్నయైన భగవతి భువనేశ్వరినిగా నా స్థానము మణిద్వీప పర్వతమునందు కలదు. శంకరుడు సతీదేవి శరీరమును తీసుకొని తిరుగుచుండెను. ఆ సమయమున సతి యొక్క యోని భాగము పడిన స్థలము కామరు అని పేరుగల దేశమునందు ప్రసిద్ధమైనది. అచటనే భగవతి త్రిపురసుందరి యొక్క స్థానము కలదు. మహామాయతో సుశోభితమైన ఈ స్థలము జగత్తునందలి అన్ని క్షేత్రముల యందు రత్నము వంటిది.
ధరాతలమునందు దీనిని మించి ప్రసిద్ధి చెందిన స్థలము ఎక్కడనూ లేదు, ఏదియునూ లేదు. ప్రతి మాసమునందు దేవి అచ్చట రజస్వలాగుచుండునని ప్రసిద్ధి. అప్పుడు అచ్చట నుండు ప్రధాన దేవతలందరూ పర్వతమునందు చేరుదురు. అచ్చట కొంతకాలము ఉండుటకు ఏర్పాటు చేసుకొందురు. ఆ సమయమున ఆ సమస్త భూమియును దేవీమయమగునని విద్వాంసులు నుడివెదరు. కనుక ఈ కామాఖ్య యోని మండలము కంటే శ్రేష్టమైన ఇతర స్థలమేదియునూ లేదు. హిమాలయ సకలైశ్వర్యములతో సంపన్నమగు పుష్కర క్షేత్రము భగవతి గాయత్రి యొక్క ఉత్తమ స్థానముని చెప్పబడినది. అమరకంటక దేశమునందు భగవతి చండికా స్థానము కలదు. ప్రభాస క్షేత్రమునందు భగవతి పుష్ పుష్కరేక్షిని నివసించును. నైమిశారణ్యము పరమ ప్రసిద్ధమైన స్థలము. అచట సర్వశుభ లక్షణ శోభాయమానురాలైన భగవతి లలిత విరాజిల్లుచుండును. పుష్కరమునందు దేవి పురుహూత, ఆషాఢియందు దేవి రతి యొక్క ఉత్తమధామములు కలదు. చండముండి అను స్థానమునందు చండముండాలను శాంతింపచేయు భగవతి పరమేశ్వరి విరాజిల్లుచుండును. భారభూతి యందు దేవి భూతి యొక్క, అటులనే నకులమునందు దేవి నకులేశ్వరి యొక్క ధామము కలదు. హరిశ్చంద్రమను పేరుగల స్థానమునందు భగవతి చంద్రిక, శ్రీశైల పర్వతము దేవి భగవతి శాంకరి సుప్రసిద్ధులు. జపేశ్వరమునందు దేవి త్రిశూల, ఆమ్రకేశ్వరమునందు దేవి సూక్ష్మ విరాజమానులై ఉన్నారు. మహాకాలమను పేరుగల క్షేత్రమునందు భగవతి శాంకరి, మధ్యమమను పేరుగల స్థానమునందు శర్వాణి, కేదారనామక ప్రసిద్ధ క్షేత్రమునందు దేవి మార్గదాయిని శోభిల్లుచున్నారు. భార్గవనామక స్థానమునందు భగవతి భైరవి, గయా భగవతి మంగళ యొక్క స్థానములుగా గుర్తింపబడినవి. దేవి స్థాణుప్రియ కురుక్షేత్ర స్థానమునందు గలదు. దేవి స్వయంభువి నా కులమందు శోభిల్లుచున్నది. కనఖలమందు దేవి ఉగ్రగా, విమలేశ్వరమునందు విశ్వేశగా, అట్టహాస నామక స్థానమునందు మహానంద, మహేంద్ర పర్వతము మీద మహాంత మహాంత యొక్క భీమా పర్వతమున భగవతి భీమేశ్వరి యొక్క రస్ వస్త్రాపదమను స్థలమునందు భగవతి శాంకరి యొక్క, అర్ధకోటి పర్వతమున రుద్రాణిగా, అవిముక్త క్షేత్రమునందు విశాలాక్షిగా, మహాలయమునను పేరుగల స్థలమునందు మహాభాగగా, గోకర్ణమునందు భద్రకర్ణిగా, భద్రకర్ణకమందు భద్రాస్యగా, సువర్ణాక్షమను పేరుగల స్థానమునందు ఉత్పలాక్షిగా, స్థాణువునందు స్థానవసిగా, కమలాలయమందు కమలగా, ఛా ఛాగలండకమందు ప్రచండగా, కురుకుండలమందు త్రిసంధ్యగా, మాకోటమందు భృకుటేశ్వరిగా, మండలేశమందు శాండకిగా, కాలంజర పర్వతమునందు కాళిగా, శంఖకర్ణ పర్వతమునందు భగవతి ధ్వనిగా, స్థూలకేశ్వర పర్వతమునందు దేవి స్థూలాధామముగా చెప్పబడుచున్నది. పరమేశ్వరి హల్లేఖ సకల జ్ఞానుల హృదయ రూప కమలమందు విరాజమానురాలై ఉండును. పర్వతరాజా హిమాలయ, పైన చెప్పిన సకల స్థానములు దేవికి పరమప్రియములు. మొదట ఈ సకల క్షేత్రముల మహాత్యమును వినుము. దాని తర్వాత శాస్త్రోక్త విధానమున దేవీ పూజయందు లగ్నము కావలేను. లేక నగరాజ, ఈ సకల క్షేత్రములు కాశీనగరమునందే విలసిల్లుచున్నవి. అందువలన దేవి అందు శ్రద్ధగల పురుషుడు నిరంతరము కాశీయందే నివసించు ప్రయత్నము చేయవలెను. అచటనే ఉండి పైన చెప్పిన స్థలములను దర్శించుచు దేవీ మంత్రములను జపించుచు ఆ తల్లి చరకరణములను ధ్యానించవలెను. ఈ పుణ్యమయ కర్మ ప్రభావమున పురుషుడు సంసార బంధము నుండి విముక్తుడగును. హిమాలయ, ప్రాతకాలమున లేచి భగవతి యొక్క ఈ నామములను ఉచ్చరించిన పురుషుని సకల పాపములు అదే క్షణమున భస్మమగును. శ్రాద్ధ సమయమున మొట్టమొదట ఈ నామములను పఠించుట ద్విజుని కర్తవ్యమగును. అట్లు చేయుట వలన వారి పితరులందరూ ముక్తులై పరమపదము పొందుదురు. ఉత్తమ వ్రతమును పాలించు హిమాలయ, ఇప్పుడు నీ ఎదుట వ్రతములను గురించి చర్చించెదను. ఈ వ్రతములన్నీ స్త్రీలు పురుషులు అందరూ ప్రయత్నపూర్వకముగా చేయవలెను. తృతీయ వ్రతమునకు అనంత తృతీయ వ్రతము, రసకళ్యాణిని వ్రతము, ఆర్ద్రానందకరీ వ్రతము అను మూడు నామములు కలవు. శుక్రవారము చతుర్దశి నాడు దేవీ వ్రతము చేయవలెను. బుధవారము కూడా దేవీ వ్రతము జరుపుకుందుము. రాత్రి భగవంతుడగు శంకరుడు తన ప్రేయసిని ఆసనమునందు కూర్చొనబెట్టి ఆ దేవి ఎదుట దేవతలతో కూడి నృత్యము చేయును. దీనిని ప్రదోషదేవీ వ్రతము అందురు. ఆ దినము ఉపవాసముండి సాయంకాలము ప్రదోష సమయమున దేవిని పూజింపవలెను. దేవిని విశిష్టముగా సంతోషపరచు ఈ వ్రతము నాకు మిగుల ప్రీతిని కూర్చును. ఈ వ్రతమునందు పగలంతయు ఉపవసించి దేవిని పూజించవలెను. తదుపరి రాత్రికి భోజనము చేయవలెను. చైత్రమాసము, ఆశ్వయుజ మాసమునందలి రెండు నవరాత్రములు నాకు ప్రియమైనవి. రాజా, ఇట్లు ఇంకనూ అనేక నిత్య నైమిత్తిక వ్రతములు కలవు. రాగద్వేష రహితుడై నన్ను సంతోషపెట్టుటకు ఈ వ్రతానుష్ఠానము చేయు పురుషుడు నా సాయుధ్య పదమును పొందును. అట్టి పురుషునకు నా భక్తుడకు నా భక్తుడిగా ప్రియమైన వాణినిగా నేను తలంచెదను. రాజా, వ్రతముల సమయమున ఊయలను అలంకరింపచేసి ఉత్సవములు జరుపుకొనవలెను. శయనోత్సవము, జాగరణోత్సవము, రథోత్సవము, దమనోత్సవము మొదలగు అనేక ఉత్సవములు కలవు. వీటిని తప్పక జరుపుకొనవలెను. శ్రావణ మాసమున ఒక పవిత్రోత్సవము ఉన్నది. దాని వలన నేను మిగుల ప్రసన్నురాలను అగుదును. నా భక్తులు దీనిని, ఈ వ్రతమును సదా పాలించవలెను. ఇట్లనే ఇంకను అనేక మహోత్సవములు కలవు. వీటిని కూడా జరుపుకొనవలెను. ఉత్సవ సమయమున నా భక్తులు ప్రసన్నులై భోజనము చేయవలెను. సువాసినులకు స్త్రీలకు భోజనమిడవలెను. కుమారీ కన్యలను బ్రహ్మచారులను నా రూపముగానే తలంచి భోజనము పెట్టవలెను. ధారాళముగా డబ్బును ఖర్చు చేయుచు బ్రాహ్మణ కుమారీ కన్యలను బ్రహ్మచారులను పుష్పాదులతో పూజింపవలెను. ఇట్లు సావధానుడై ప్రేమతో ప్రతి సంవత్సరము పూజించవలెను. అట్టివాడు ధన్యుడు, కృతకృత్యుడు, నిస్సందేహముగా నా ప్రేమకు ప్రా పాత్రుడగును. సంక్షిప్తముగా నేను ఈ విషయములనన్నింటినీ నీకు తెలిపి తిని. నా ప్రసంగము నాకు ఈ ప్రసంగము నాకు మిగుల ప్రియమైనది. నా శాసనమును అంగీకరించని వాని, నా ఎడల శ్రద్ధ లేని వాని ఎదుట ఎప్పుడునూ ఈ ప్రసంగమును చెయ్యరాదు.